హాయ్ నమస్తే, welcome back అండి. సరికొత్త కలెక్షన్స్ మార్కెట్లో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతూ వైరల్ అయిపోతున్నటువంటి శారీస్ని మీకు అంతకంటే తక్కువ ప్రైస్లో షేర్ చేయడానికి ఈరోజు కొన్ని అయితే కనుక తీసుకొచ్చానండి Rudra collections నుంచి. మ్యామ్కి మనం ఇదివరకు కూడా ఒక వీడియో ఇచ్చిన్నామండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మీరు చూసినా లేదంటే కనుక డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇచ్చానండి, ఒక్కసారి చెక్ చేయండి. తప్పకుండా మీకు నచ్చే కలెక్షన్స్ ఉన్నాయండి ఆ వీడియోలో కూడా. ఒకసారి అది కూడా చెక్ చేసి ఒకవేళ అవి కూడా కావాలంటే ఎంక్వైరీ చేయొచ్చు. The best price quote చేశారు అది కూడా. అలాగే ఈరోజు నేను చూపించబోయే కూడా తప్పకుండా మీకు నచ్చే శారీస్ ఉంటాయండి. మీరు కొనుక్కునే ముందు ఒకసారి అయితే వెళ్ళి మార్కెట్ ప్రైస్, మీకు షాప్లో దొరికే ప్రైస్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుని తీసుకోవచ్చు. అంత best price at the same time free షిప్పింగ్లో ఉంటాయండి. మెయిన్గా మ్యామ్ దగ్గర మనకి శారీస్తో పాటుగా నైటీ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా, కుర్తీ సెక్షన్, డ్రెస్సెస్ సెక్షన్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈరోజు అయితే కనుక నేను మొత్తం శారీ కలెక్షన్స్ చూపిస్తాను. మీకు ఐడియా కోసం అయితే ఒకటి రెండు నైటీస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా షేర్ చేస్తానండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే నేను లాస్ట్ వీడియోలో కూడా కొన్ని శాంపిల్స్ చూపించానండి. నిజంగా మనీ వర్త్ ఉంటాయి. సో ఈరోజు అయితే కనుక నేను చూపించబోయేటువంటి శారీస్ వాటి యొక్క ప్రైజెస్ వింటే మీరు నిజంగా ఫిదా అవ్వాల్సిందే, ఖచ్చితంగా అవుతారు కూడా. ఎందుకంటే అంత సౌండ్ ప్రైజెస్ వింటే వర్త్ అని మనకు తెలిసిపోతుంటుంది మన హార్ట్కి అండి. సో ఇంకొక మెయిన్ విషయం అండి, అంటే పోయినసారి మనం ఇచ్చిన వీడియోతో మ్యామ్కి ఒక చిన్న ఎక్స్పీరియన్స్, అది నేను తప్పకుండా షేర్ చేస్తానండి. మనం చెప్పేవి చాలా లో ప్రైజెస్లో హోల్సేల్లో సింగిల్గా ఇస్తున్నటువంటివి, చాలా లో మార్జిన్ అనేది యాడ్ చేసుకున్నారు మ్యామ్ అయితే. కానీ ఇంకా కూడా తక్కువ చేయమని అడుగుతున్నారంటండి. ప్లీజ్, ఇది fixed prices. So and no cash on delivery. Cash on delivery కూడా ఉందా అని అడిగారంట. So no cash on delivery, ముందే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మీరు ఎనీ ప్లేస్లోంచి అయితే మీరు ఒక్కటి తీసుకోండి, బల్క్ క్వాంటిటీ తీసుకోండి అండి, మీకు అవైలబిలిటీ అనేది ఇస్తున్నారండి. లేట్ చేయకుండా అయితే కనుక వన్ బై వన్ కలెక్షన్స్ చూపిస్తానండి. నిజంగా ఇందులోంచి మీకు ఏది నచ్చినా అసలు నిమిషం కూడా ఆలస్యం చేయకుండా స్టాక్ అవుట్ అవ్వకముందే మీకు ఏది నచ్చినా తీసుకోండి. ప్రతి డిజైన్లో ఇప్పుడు ఒక డిజైన్ ఉందండి, అందులో కలర్స్ ఉంటాయి, ఆరేడు కలర్స్ ఉంటాయి. అన్నీ నేను చూపించలేను కదా. డిజైన్కి ఒక ఒక మోడల్ నేను మీకు చూపెట్టా. మీరు కొనుక్కునే ముందు ఒకసారి కలర్ చార్ట్ తెలుసుకోండి. అందులో మీకు ఫోటో వచ్చిన తర్వాత ఏది మీకు మనసుకు బాగా అనిపించిందో ఆ కలర్ని మీరు చూస్ చేసుకుని తీసుకోండి. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఎలా ఉన్నాయి శారీస్ అన్ని, వాటి వాటి ప్రైజెస్ అన్ని. శారీ అండి విత్ డిజైనర్ బ్లౌజ్తో వచ్చింది. నేను డీటెయిల్స్ చెప్తాను. ఈ శారీ ఫస్ట్ మీరు ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయితే చూసుంటారు, నెక్స్ట్ ఆన్లైన్లో కూడా చూసుంటారండి. ఎంత రేట్ చూసుంటారు? Eight ninety nine, nine ninety nine, six ninety nine, పోనీ సెవెన్ లైక్ ఈ రేట్లలో చూసుంటారు కదా. మ్యామ్ దగ్గర ఇది ఓన్లీ ఇంత మంచి జార్జెట్ శారీ విత్ అవుట్లైన్ అయితే కనుక థ్రెడ్ వర్క్, మనకి స్కాలప్ బార్డర్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ డిజైన్ చూడండి, చాలా చక్కగా వచ్చింది. ఇదైతే కనుక పళ్ళు కాన్సెప్ట్ మీద తీసుకున్నారండి.
Only five hundred rupees free shipping. చెప్పాను కదా రీజనబుల్గా ఖచ్చితంగా ఉంటాయని. అండ్ మ్యామ్ అండి లైవ్స్ కూడా పెడతారండి Rudra collections. డిస్క్రిప్షన్లో నేను యూట్యూబ్ పేజ్ లింక్ ఇచ్చేస్తానండి. ఫాలో అయినట్లయితే కనుక మీరు లైవ్లో తీసుకుంటే కనుక సమ్ టైమ్స్ మీకు ఇంకా కూడా best prices, offers, giveaways ఇవన్నీ కూడా ఉంటాయండి. చూసారు కదా లెంత్ మొత్తం అంతా కూడా శారీ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ఇంకొక విషయం ఏంటంటే దీనిలో కలర్ చార్ట్ ఉంటుందండి. మీరు కలర్ చార్ట్ ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి అండి. అన్ని మంచి కలర్స్ ఉన్నాయి. నేనైతే కనుక ఇది ఒకటి తెప్పించాను కాబట్టి షేర్ చేశాను. ఇది బ్లౌజ్ అండి, కుట్టించుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ లాగా కూడా వాడి, అంటే దీన్ని మన బాడీ షేప్ లాగా పెట్టేసేసుకుని కింద అయితే కనుక అట్లా కూడా కుట్టించుకోవచ్చు అండి. మనీ వర్త్ పీస్ చెప్పాలంటే. సో చాలా చక్కగా అయితే కనుక వచ్చిందండి. జార్జెట్ మెటీరియల్ పైన మనకి మొత్తం అంతా కూడా ఈ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్తో అయితే కనుక ఈ శారీని హైలైట్ చేశారు. Only five hundred rupees free షిప్పింగ్లో మనకైతే ఇది అవైలబుల్గా ఉందండి. సో చాలా బడ్జెట్ రేంజ్ ప్రైస్లో అయితే కనుక మనకి ఇంత మంచి trending శారీ అనేది మ్యామ్ దగ్గర దొరుకుతుంది. కలర్ఫుల్గా లేదు, వైట్కి ఆ బ్రైట్ రెడ్ ఎంత బాగా కనపడుతుంది. That bandhani, bandhani ఎప్పుడు బాగుంటుందండి. Three hundred and sixty five days కూడా బాందిని చాలా బాగా కనపడుతుంది. యాక్చువల్గా ట్రెండ్ ఎప్పుడు దీనికి అసలు అయిపోకుండా అయితే కనుక నడిచే ప్యాటర్న్ ఏదైనా ఉందంటే అది బాందిని కాన్సెప్టేనండి. అంటే దీంట్లో వైట్ అండ్ రెడ్డే కాదు, దీంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా బాగున్నాయండి. కలర్ చార్ట్ అడగండి, చూడండి. నేను మీకైతే కనుక ఈ కలర్ కాంబినేషన్ బట్టి మీకు షేర్ చేశాను. మెయిన్ స్పెషాలిటీ ఏంటంటేనండి ఈ ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో మిర్రర్ మిర్రర్ బార్డర్ బాగా కనపడుతుందండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగా వచ్చింది. ఇది లైట్ వెయిట్ మిర్రర్ కాబట్టి సారీ మీరు డే అంతా ఉన్న కంఫర్ట్కి ఎక్కడా తగ్గదు అండ్ మంచి స్టైల్గా కూడా ఉంటుందండి. ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు ఇది మార్కెట్లో. మార్కెట్ ప్రైస్ చాలా చాలా రేట్లలో ఉన్నాయి. త్రిబుల్ నైన్ ఉంది, ఎయిట్ ఎయిట్ నైంటీ నైన్ అలా కూడా ఉన్నాయి, అది కూడా ప్లస్ షిప్పింగ్స్లో. But ma'am price only seven hundred and ninety nine rupees అండి. అది కూడా మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్లో. చాలా బాగుందండి. మెటీరియల్ మాత్రం భలే సాఫ్ట్గా వచ్చిందనమాట. చక్కగా షిఫాన్ కాన్సెప్ట్ తీసుకున్నారు. సో వేసుకున్న తర్వాత కూడా చాలా బాగా కనపడుతుందండి. సింపుల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఈజీ వాష్ అండి, ఈజీ మెయింటెనెన్స్. కట్టుకుంటే కూడా క్లాస్ కాంబినేషన్. మిర్రర్ ఎప్పుడైనా కానీ కడితే మాత్రం ఫేస్లో ఒక మంచి గ్లో ఆ టైప్ ఆఫ్ ఒక ఇది వచ్చేస్తుందండి యాక్చువల్గా. అందుకోసమే అందరికీ మిర్రర్ కాన్సెప్ట్ ఇష్టం ఉంటుంది. రియల్ మిర్రర్ అంటే వర్క్ వెయిట్ ఎక్కువైపోతుంది కాబట్టి లైట్ వెయిట్ మిర్రర్స్ అనేది చాలా ప్రిఫరబుల్గా ఉంటాయండి. మళ్ళీ అవుట్లైన్ అంతా కూడా ఇట్లా స్కాలప్ బార్డర్ తీసుకున్నారండి. చాలా trending శారీ ఇది. సో మ్యామ్ దగ్గర అయితే కనుక బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. కావాలనుకునేవారు ఎంక్వైరీ చేయండి. కలర్ చార్ట్ చూసి మీకు ఏ కలర్ కావాలనుకుంటారో దాన్ని బట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. త్రీ are four working డేస్లో మాక్సిమం మీకు డెలివరీ అయిపోతుందండి. అమౌంట్ పే చేయగానే ట్రాక్ ఇచ్చేస్తారు మ్యామ్, మీరు చెక్ చేసుకోండి. సో మీకు నచ్చిన దాన్ని బట్టి తీసుకోండి. శారీ మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, అద్దరిపోయింది అంతే. ఇది నేను తీసుకున్నానండి ఈ కలర్, కామన్ కలర్ కాబట్టి దీనిలో మంచి కలర్స్ ఉన్నాయి. డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి మీరు ఎంక్వైరీ పెట్టండి అండి. మ్యామ్ మీకు అయితే కనుక స్పీడ్ రెస్పాన్స్ ఇస్తారు. సో మీకు ఏది నచ్చినా కానీ ఈరోజు నేను చూపించబోయే దాంట్లో కానివ్వండి, మన ఓల్డ్ వీడియోలోంచి కానివ్వండి, తప్పకుండా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. శారీ అయితే కనుక ఓవరాల్గా మనకి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి అయితే కనుక పళ్ళు, ఇది మొత్తం శారీ లెంత్. సో పళ్ళు వరకు అయితే కనుక మనకి పైన లైన్ వచ్చేసి స్కాలప్ బార్డర్ మిర్రర్తో ఈ విధంగా వచ్చేసి, సో బాందినీలో అయితే కనుక మనకి చక్కగా బ్లౌజ్ అనేది వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది.
మంచి పీస్ అండి. ప్రజెంట్ ఇది బాగా ట్రెండ్ అవుతుంది యాక్చువల్గా. ఎవరికైనా ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే కనుక బెస్ట్ ప్రైస్లో ఉంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ యాక్చువల్గా మీకు చూపెడతా చూడండి అసలు ఎంత తక్కువలో మీకు మెటీరియల్ వచ్చేస్తుందని. మొత్తం కలిపి చీర చీర బ్లౌజ్ కూడా ఉంది దీంట్లో మళ్ళీ బాగుంది. డోలా సారీ, సాఫ్ట్ డోలా మెటీరియల్ అండి. కలర్ చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ కాంబినేషన్లో ఉండేలాగా మనకైతే కనుక గోల్డ్ కలర్ బార్డర్లో ఇది ఇచ్చినారండి. బ్లూ కలర్ కదా, ఎవరు వేసుకున్నా కానీ చాలా బాగా కనపడుతుందండి. ఇంక్ బ్లూలోనే డార్క్ చార్ట్, దానిపైన వైట్ బూటీ ఇంకా ఎక్సలెంట్గా వచ్చింది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో అయితే కనుక మనకి ఈ సారీ వచ్చిందండి. ఎవరికైనా కనుక కావాలి అని అనుకుంటే ఒక్కసారి చూడొచ్చు. సో ఇదనమాట. నేను ఇంకొక సారీ కూడా చూపెడతానండి. మామూలుగా అయితే కనుక మ్యామ్ యొక్క లైవ్లో కానీ మ్యామ్ పేజ్లో కానీ మీరు తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉన్న సారీ మన ఫాలోవర్స్ ఎంక్వైరీ చేస్తే మీకు అది ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్కే వస్తుందండి. షేర్ చేస్తా అది కూడా. సో ఇప్పుడు డోలాస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, కలర్ కాంబినేషన్ చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. దీనిలో కూడా అన్ని కలర్స్ బాగున్నాయండి. తప్పకుండా ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది కలర్ చార్ట్. సో మీకు ఏదైనా ఈ పర్టికులర్గా ఇప్పుడు మీకు ఈ సారీ నచ్చిందండి, ఇది తీసుకోవాలనుకుంటున్నారు, మెసేజ్ చేయండి. దీనిలో కలర్ చార్ట్స్ ఏమేమి ఉన్నాయని మీకు ఆ పిక్ దొరుకుతుంది కదా, అందులోంచి ఒకసారి మీరు చూసుకుని దాన్ని బట్టి పర్చేజ్ చేయండి. సాఫ్ట్ డోలా అండి, మీకు ఇది మొత్తం ప్రింటెడ్ ఉంది కాబట్టి మీకు పోదు. బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే మీకు నేను చెప్పింది అయితే కనుక క్లియర్గా అర్థమవుతుందండి. కాబట్టి లెంత్ ఉంది, కలర్ బాగుంది, చక్కగా గోల్డ్ కలర్ బార్డర్లో అయితే కనుక మనకి మీడియం లెంత్ బార్డర్ వచ్చిందండి. సో ఆఫీస్ వేర్ కైనా కానీ చాలా క్లాస్గా ఉంటుందండి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ రన్నింగ్లోనే మనకైతే కనుక శారీకి ఏదైతే బార్డర్ వచ్చిందో దాన్నే తీసుకుని మనకి కంప్లీట్గా దీని డిజైనింగ్ అనేది ఈ విధంగా చేస్తున్నారండి. నా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుందండి. మంచి శారీ, క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే కూడా. ఓవరాల్గా అయితే కనుక మార్కెట్లో దొరికే trending శారీలో మ్యామ్ దగ్గర కూడా ఇది ఒక న్యూ శారీ అండి. బార్డర్లో కూడా మీకు అక్కడక్కడ ఆ సీక్వెన్స్ ఇది కూడా చూసుకోవచ్చు. సింపుల్గా రాకోకుండా దాన్ని కొంచెం హైలైట్ చేశారనమాట. సో మనకి థ్రెడ్ వర్క్లో అయితే కనుక కాంబినేషన్ వస్తూ ఈ విధంగా ఉంది శారీ. మరొక చీర అండి. మార్కెట్లో ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో అయితే కనుక ఇప్పుడు ఈ డోలాలే ఉన్నాయండి. డోలా శారీస్లో అయితే కనుక ఇవి కూడా మీకు మార్కెట్ ప్రైస్ ఎట్లా లేదన్నా ఒక్కొక్కరి దగ్గర సిక్స్ నైంటీ సెవెన్ నైంటీ అట్లా ఉన్నాయి. మ్యామ్ దగ్గర మాత్రం ఇది only five hundred rupees free షిప్పింగ్లో అయితే కనుక అవైలబుల్గా ఉందండి. తప్పకుండా మీరు అయితే నచ్చితే చూడొచ్చు అండి. దీనిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో నేనైతే కనుక పర్టికులర్గా అంటే ఇట్లాంటివి ఏంటంటే క్యాటలాగ్స్ ఉంటాయండి, ఎన్ని తీసుకున్నా మీకు ఇలాగే ఉంటుంది అనమాట. సో మంచి డిజైన్ ఇది కూడా ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అండి. మీకు ఎయిటీ సెంటీమీటర్ వరకు అయితే కనుక బార్డర్ కాంబినేషన్ చేసుకుని ప్లెయిన్గా వచ్చినటువంటి బ్లౌజ్ అండ్ ఇదైతే కనుక కంప్లీట్ ఇట్లా మనకి ప్రింటెడ్ శారీ అయితే ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు. ఇది కింద వచ్చేసి మనకైతే కనుక గోల్డ్ బార్డర్లో. సో శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. పర్టికులర్గా లెక్చరర్స్కి, టీచర్స్కి, ఆఫీస్కి వాటికి లైట్ వెయిట్ సింపుల్ లుక్ ఇప్పుడున్న ట్రెండ్కి five hundred rupees it's very reasonable price అండి నిజంగా చెప్పాలంటే. అండ్ మీకు ప్రింటెడ్ ఏంటంటే ఫ్రంట్ ఎట్లా వస్తుందో డిజిటల్ ప్రింట్ బ్యాక్ కూడా అలాగే ఉంటాయి కాబట్టి ఇది కలర్ ఫేడ్ అవ్వటం అట్లా ఏది ఉండదన్నమాట. సో హ్యాపీగా మీరు వాష్ చేసుకుని రెగ్యులర్గా అయితే కనుక యూజ్ చేసుకున్నా కానీ ఉంటాయండి. ఇలా అయితే కనుక మనకి కలంకారీ ప్రింటెడ్లో ఇలా ఫిగర్ డిజైన్లో అయితే కనుక థీమ్ వైజ్ తీసుకుని పళ్ళుని ఇచ్చున్నారనమాట. సో చాలా బాగుంటుందండి వేసుకుంటే. అండ్ శారీ కూడా పెద్దగా వెయిట్ లేదండి, హ్యాపీగా మనం క్యారీ చేయగలిగినటువంటి వై వెయిటే ఉంది. అసలు శారీస్ కట్టుకొని వాళ్ళు కూడా డే అంతా ఉన్న కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఫ్యాబ్రిక్ అండ్ వెయిట్ని బట్టి. బ్లాక్ ఏంటంటే క్రీమ్ కలర్ ఉంది కాబట్టి సో డిఫరెంట్గా కనిపిస్తుంది. సో మంచి కలర్ అండి, వేస్తే కనుక ఇంకా క్లాస్గా ఉంటుంది. మీకు స్టెప్స్ కట్టుకోవాలన్నా మీకు మాట ఉంటుంది. శారీ వన్ సైడ్ వేసుకున్నా కానీ సింపుల్గా ఉంటుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది ఎవ్వరు అనుకోరు ఈ చీర అయితే కనుక. సో అంత క్లాస్గా ఉందండి. మనకి కలంకారీ రిలేటెడ్ ఉంది కాబట్టి లైక్ ఆ లుక్ వస్తుంది అనమాట. సో ఇది only five hundred free shipping. అయితే కనుక మరొక శారీ అండి, నేను కట్టుకున్నటువంటి శారీ రిలేటెడ్గా అయితే కనుక ఈ శారీని చూడబోతున్నాము. మ్యామ్ ఛానల్లో ఇది అయితే కనుక మ్యామ్ తను ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నాం, ఇప్పుడు కూడా సేల్ చేస్తున్నారండి. కానీ మన వీడియో చూసి స్క్రీన్ షాట్ త్రూ ఎవరైతే ఎంక్వైరీ చేస్తారో వాళ్ళకైతే కనుక ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ చూడండి అండి. ఎవ్రీడే కూడా లైవ్లో కొత్త కొత్త కలెక్షన్స్ అప్డేట్స్ అయితే కనుక వస్తూనే ఉంటాయి. మీరు హ్యాపీగా అయితే కనుక పర్చేజ్ చేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ అండి, సేమ్ ఇలాగే వస్తుంది అనమాట శారీ అంతా కూడా. కావాలనుకునేవారు ఒకసారి చూడండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అయితే కనుక ఇంత మంచి హెవీ లుక్ శారీ. సో మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ అంతా కూడా లీఫ్ డిజైన్ అయితే కనుక వచ్చిందండి. మామూలుగా కలర్ వచ్చేసి ఇది ఆఫ్ వైట్ డోలా మెటీరియల్, దానిపైన మొత్తం ప్రింటెడ్ అనేది బ్లాక్ కలర్ లీవ్స్తో అయితే కనుక వచ్చిందండి. మీకు ఫ్రంట్ బ్యాక్ సేమ్ లుక్కే ఉంటుంది, అసలు ఏమి మీకు తేడా ఉండదు. ఎలా పట్టుకుంటామంటే ఓన్లీ బార్డర్ బార్డర్ త్రూనే మీరు పట్టుకోవాల్సిందే అంతే, ఏది ఫ్రంట్ ఏది బ్యాక్ అని అంత డీటెయిలింగ్ అయితే కనుక మనకి ఇది ప్రింట్ అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనం అయితే కనుక పళ్ళు కాన్సెప్ట్ చూస్తున్నాము. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట, గోల్డ్ బార్డర్. ఇది మొత్తం అంతా కూడా సారీ. సారీ కూడా చాలా లెంత్ ఉందండి. మంచి హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా కుచ్చిళ్ళు అవుతాయి శారీ మాత్రం. ఇదైతే కనుక ఎయిటీ సెంటీమీటర్ వరకు ప్లెయిన్ బ్లౌజ్ కంటిన్యూ మనకి శారీకి వచ్చినటువంటి రన్నింగ్ బార్డర్లో అయితే కనుక తీసుకుంటూ మనకి కంప్లీట్ శారీ అనేది ఈ విధంగా వచ్చిందండి. చాలా మనీ వర్త్ అండి నిజంగా చెప్పాలంటే. ఫ్రీ షిప్పింగ్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. ఇది బయట మార్కెట్ ప్రైస్ కన్నా కూడా బెస్ట్ ప్రైస్, మ్యామ్ దగ్గర దొరికేదానికన్నా కూడా మన ఫాలోవర్స్కి ఇంకా బెస్ట్ ప్రైస్ అండి. సో శారీ వేసుకున్న తర్వాత లుక్ అండి ఇది. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి శారీ సేమ్ సేమ్ అనమాట, కొంచెం బార్డర్ అనేది చేంజ్ ఉంది తప్ప మిగిలిందంతా కూడా సేమ్ డీటెయిలింగ్ పైన ఉందన్నమాట. సో మోడల్ కోసం అనేది నేను దీన్ని షేర్ చేశాను. ఎలాగో ఇక్కడ ఒకటి నేను కట్టుకుని షేర్ చేశాను కాబట్టి ఇది మరొక డిజైన్ అయితే కనుక మీకు చూపెడుతున్నాను. ఇక్కడ బాగుంది కదా, చక్కగా ఉంది. బ్లాక్ బ్లౌజ్ కూడా ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. Five hundred rupees free shipping, fixed prices. మరొక శారీ అండి, అసలు పట్టుకోవడానికి కూడా అలవాట్లేదండి చీర, ఇట్లా ముట్టుకుంటే కూడా జారిపోయేటువంటి ఫ్యాబ్రిక్ యాక్చువల్గా ఇది. అసలు ఎలా ఉందంటేనండి అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇట్లా ఇట్లా ఇలా వెళ్ళిపోతుంది అంతే చేతిలో నుండి. అసలు ఫ్యాబ్రిక్ కూడా భలే ఉందండి, చేతులకే తిమ్మిర్లెక్కుతుంది అనమాట. లైక్ అంత స్మూతీ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఇది ఉందని చెప్పాలండి. చాలా బాగుంది యాక్చువల్గా, కొత్తగా వస్తుందన్నమాట మార్కెట్లో ఈ ప్రింట్ డిజైన్ అనేది. కలంకారీ కాన్సెప్ట్లో మనకైతే కనుక ఈ ఈ డాల్స్ డిజైన్ ఏదైతే వచ్చిందోనండి, ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పార్ట్. ఫ్యాబ్రిక్ మాత్రం భలే ఉందండి అసలు. స్కిన్కి మాత్రం భలే ఫ్లోయి ఫ్లోయిగా పట్టుకుంటే జారిపోయేలాగా. సో ఇదంతా కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఉంది కదా అండి, ఆ కలర్ని బేస్ చేసుకుని మొత్తం అంతా కూడా కింద సైడ్ వచ్చేసి బార్డర్ అనేది మనకి ఈ డాల్స్ డిజైన్ తీసుకున్నారనమాట. ఒక థీమ్ వైజ్గా మీరు చూసుకోవచ్చు కంప్లీట్గా. శారీ అంతా ఇలాగే వచ్చిందండి. ఫస్ట్ నేను శారీ లెంత్ చూపించేస్తా, దాన్ని మీకు అర్థమవుతుంది. అండ్ ఇదైతే కనుక కలంకారీ ప్యాటర్న్లోనే మనకైతే కనుక ఒక థీమ్ మీద ఇలా పళ్ళు అనేది తీసుకున్నారనమాట. డిసెంబర్ పూలు ఉంటాయి కదా అండి, ఐడియా ఉండే ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆ కలర్ ఉందండి, కలర్ మాత్రం ఎక్సలెంట్. దీనిలో ఉన్న అన్ని కలర్స్ బాగున్నాయి, ఇది ఇంకా బాగుంది. సో అందుకోసం నేను దీన్ని తెప్పించానండి. కలర్ కాంబినేషన్ కట్టుకున్న తర్వాత ఆఫ్టర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత ఇంకా మంచి క్లాస్ లుక్ అయితే పక్కా వస్తుందండి. ఇదంతా కూడా జరీ లైన్స్ పైన అయితే కనుక మనకి సింపుల్గా వచ్చింది. అవుట్ లైన్ ఏమో కలంకారీ బార్డర్ తీసుకున్నారు, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చింది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయాలండి మీరైతే కనుక. శారీ పక్కగా బాగుంది. కట్టి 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 ఇంకా మీకు విసుగొచ్చి మీరు ఎవరికైనా ఇచ్చేయాల్సిందే తప్ప చీరలో పాయింట్ పర్సెంట్ కూడా రంగు పోవడం, కలర్ కలర్ దిగిందని అనుకోవడం, డల్ అవ్వడం, మీకు ప్రింట్ ఏమైనా అవ్వడం అట్లా ఏది ఉండదండి. మీకైతే కనుక అంత మంచి life guarantee, at the same time high quality fabric material పైన వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంటుంది కడితే కానీ, చాలా క్లాస్ లుక్ అయితే పక్కా. మీరు నమ్మరండి, కాస్ట్ అయితే only six fifty rupees free షిప్పింగ్లో అయితే కనుక ఇంత మంచి కలర్ డిజైన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఉందన్నమాట. నిజంగా మనీ వర్త్ శారీ ఇది కూడా మ్యామ్ దగ్గర. కనుక మరొక శారీ అండి, only sari cost five hundred rupees free shipping అండి. ఎవరికైనా కావాలంటే కనుక మీరు తప్పకుండా ఒకసారి ఎంక్వైరీ చేయండి. Rudra collections వారి కాంటాక్ట్ నెంబర్ వీడియో మొత్తం నేను డిస్ప్లే పైన ఇచ్చున్నానండి. ఆ నెంబర్కి ఇందులో ఏ శారీ కావాలన్నా కానీ చూడండి. డిస్క్రిప్షన్లో అయితే కనుక నేను youtube channel కూడా మీకు అయితే కనుక ట్యాగ్ చేసి పెట్టానండి. ఒకసారి చూస్తే కనుక మ్యామ్ కలెక్షన్స్ మీకు అర్థమవుతాయి. ఇప్పుడు నేను ఒక వీడియోలో అంటే మ్యామ్ అన్ని కలెక్షన్స్ చూపించలేను కదా అండి, బట్ మీరు డైలీ చూస్తున్నట్లయితే కనుక న్యూ అప్డేట్స్ అన్నీ కూడా తన దగ్గర మీకు చూపెడతారు కాబట్టి మీరు తీసుకునే దానికి పర్చేసింగ్కి ఐడియాకి అన్నీ కూడా వస్తాయండి. సో ఇది కూడా నండి ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి సారీ. దీనిలో కూడా మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా గ్రీన్కి ఎల్లో కదా అండి, ఎంత ట్రెడిషనల్ లుక్ రావాలండి కడితే కనుక. కలర్ కాంబినేషన్ అలాంటిది, ఎప్పటి నుంచో మనకి కాంబినేషన్ హిట్ కాంబినేషన్. సో ఆ ప్రకారంగా అయితే కనుక ఈ డిజైన్ నేను తెప్పించున్నా. ఇది కూడా డోలా మెటీరియల్ ప్రింటెడ్ శారీ. సో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా దీంట్లో డార్క్స్ వస్తాయండి, దానికి తగ్గట్టుగా కాంబినేషన్స్ అనేది మనకి అవుట్లైన్ ఈ బార్డర్స్ అనేది మారుతాయి అనమాట. అంటే ఉన్న కలర్కి కాంట్రాస్ట్ వెళ్తూ ఉంటాయి. నేను గ్రీన్ తెప్పించానండి. మరి చూడండి వేసుకున్న తర్వాత ఎంత సింపుల్ లుక్ వచ్చిందనండి. దీనికి ఎల్లో వేస్తేనే చాలా బాగా కనబడుతుందండి, ఎందుకంటే బార్డర్ మంచి బ్రైట్ మ్యాంగో ఎల్లో ఉంది కదా, గ్రీన్కి అయితే కనుక మంచి లుక్ తీసుకొచ్చిందనే చెప్పాలి. అండ్ బ్లౌజ్ కూడా మనకైతే కనుక ఇలా అక్కడక్కడ కూడా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ తీసుకుని మనకి డీటెయిలింగ్ ఎయిటీ సెంటీమీటర్ వరకు ఈ విధంగా వచ్చిందనమాట. సో మీరు మీకు నచ్చిన డిజైన్ పెట్టుకుని కుట్టించుకుంటే బాగా కనపడుతుందండి. సో కంప్లీట్గా శారీ లుక్ ఇది. ఇప్పుడు అంతా కూడా డోలా పైనే ఉంది కదా, సో ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. డోలాలోనే ఫ్లోయి మెటీరియల్ పైన అయితే కనుక తీసుకున్నారు. కలర్స్ చాలా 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 బాగున్నాయండి. ఎంక్వైరీ చేయండి, నచ్చిందనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసేయండి, వెంటనే ఎంక్వైరీ చేసుకోండి. నచ్చిందనుకుంటే బుక్ చేస్తే three or four working days అండి, అంతే, డెలివరీ కూడా అయిపోతుంది మీకు. సో కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ ఇదండి. ఇది కూడా రన్నింగ్ అండ్ trending saree. అన్నీ కూడా ఈరోజు మన కాన్సెప్ట్ అదే. సో మార్కెట్లో దొరికేవన్నీ కూడా మ్యామ్ దగ్గర ఉంటాయి, బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. మరొక శారీ చూస్తున్నామండి. దీనిలో కూడా కలర్స్ చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా మీరు మార్కెట్ ప్రైస్తో చూసుకోవచ్చు. Ma'am price five hundred rupees free షిప్పింగ్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. ఫిక్స్డ్ ప్రైజెస్ అండి, ఇంకా మీరు ప్రైజెస్ ఇంతకన్నా అయితే తగ్గదనమాట. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. ఇప్పుడు బాగా అయితే కనుక ట్రెండింగ్ అవుతున్నటువంటి శారీ ఇది కూడా. కాంబినేషన్ బాగుంది, కలర్ చాలా చాలా అన్ని కలర్స్ దీంట్లో బాగున్నాయండి. మీరు ఫోటో అడగండి, ఇందులో ఒకవేళ మీకు ఈ శారీ నచ్చింది, ఈ శారీ కొనుక్కోవడానికి వెళ్తారు కదా, కలర్స్ ఒకసారి పెట్టమని అడగండి, కలర్స్ చూడండి, దాన్ని బట్టి మీరు తీసుకోండి. అండ్ ఓపెన్ చేస్తానండి. ఇది కూడా మంచి గోల్డ్ ఉంటుంది కదా అండి, ఆ బార్డర్ అనమాట కాంబినేషన్. ఇది మంచి ఇది ఉంది కదా అండి, బ్రింజాల్ బ్లూ కాంబినేషన్ ఏదైతే వచ్చిందో ఆ కాంబినేషన్కి గోల్డ్ బాగా హైలైట్ అయిందనమాట. సో పట్టు చీరలానే కనపడుతుందండి చెప్పాలంటే. సో ఇదైతే కనుక మనకి శారీ పళ్ళు నుంచి తీసుకుంటున్నాను. శారీ కూడా లైట్ వెయిట్ ఉందండి. నిజంగా చెప్పాలంటే చా చాలా బాగుంది, క్లాస్గా కనపడుతుంది కాంబినేషన్. ఆల్ ఓవర్ అంతా కూడా సన్న చెక్స్ మీద మనకి ఈ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. మీడియం లెంత్ బార్డర్ వచ్చేసి కింద వచ్చిందండి, సన్న బార్డర్ ఏమో మనకి చిన్నది పైన సైడ్ వచ్చేసింది. ఎంత బాగుంది కదా. ఇది వచ్చేస్తే కనుక మనకి బ్లౌజ్ అండి. అక్కడక్కడ కూడా మనకి పెన్ కలంకారీ స్టైల్లో బ్లాక్ కలర్ గీతలు ఎలా వస్తాయండి, సో అలా కొంచెం అవుట్ లైన్ కూడా ఇచ్చున్నారు అనమాట. కొంచెం క్లోజ్అప్ లుక్ చేస్తా, ఇంకొంచెం మీకు డీటెయిలింగ్గా అర్థం అవ్వాలి అనేసి ఇక్కడ నేను ఎయిటీ సెంటీమీటర్ వరకు అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చిందండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత బ్లౌజ్ కాంబినేషన్ వేసాక శారీ కట్టాక ఖచ్చితంగా అడగాలి అందరూ కూడా, ఎక్కడ కొనుక్కున్నారు చీర, చాలా బాగుంది, బాగా కనబడుతుంది అనేసి. దీనిలో అయితే కనుక అన్నీ అలా ఉన్నాయన్నమాట, కలర్స్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి. ప్రజెంట్ trending saree, రాబోయే సీజన్కి కానీ ఆఫీస్ వేర్కి, డైలీ యూజ్కి బడ్జెట్లో తీసుకోవాలని అనుకుంటే మాత్రం తప్పకుండా చూడండి అండి. చాలా బాగుంది కదా, లైట్ వెయిట్ ఉంది యాక్చువల్గా ఫీల్ కూడా. సో అయితే కనుక మరొక శారీ అండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే భలే బ్రైట్ కలర్ అండి. ఎనీ స్కిన్ టోన్కి కూడా చక్కగా సెట్ అయ్యేటువంటి డిజైన్ అని చెప్పాలి. ఈ ఈ డిజైన్ కూడానండి ఇప్పుడు ఇక్కత్ డిజైన్లో కొత్తగా వస్తున్నాయి కదా, ఆ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చింది. అసలు శారీ ఏం బరువు లేదండి, కానీ మెటీరియల్ మాత్రం చూడ్డానికి కళ్ళకే సాలిడ్ మెటీరియల్ వచ్చిందండి. మనీ వర్త్ ఇది కూడా. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. నేను చెప్తున్నాను కదా, కళ్ళు ముసుగు తీసుకోవచ్చు అండి సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రం. ఇక్కత్ రిలేటెడ్లో మీకు ఎట్లా అయితే లైక్ మీరు కట్టుకుంటే కనపడతాయో సేమ్ అండి. చూడొచ్చు మీరైతే కనుక ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్ అండి. అసలు నిజంగా సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీరు తీసుకున్నాక ఎవరైనా సరే మన వీడియో చూసి మీరు తీసుకుని మీ చేతిలోకి వచ్చి పార్సల్ ఓపెన్ అయినాకల్లా మనీ వర్తే అని ఖచ్చితంగా అనుకుంటారు. అందులో ఎలాంటి సందేహం మీకు లేదు. మనం బ్లౌజ్ దగ్గర నుండి చూద్దామండి. చాలా బాగుంది మీరు చూసుకున్నట్లయితే ఓవరాల్గా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి ఇది పళ్ళు పాట అండి. సో శారీ ఏంటంటేనండి మంచి ఎల్లో కాంబినేషన్ తీసుకున్నారు, గోల్డ్ ఎల్లో. మన శారీ బార్డర్ కాంబినేషన్ బట్టి మీకు ఈ విధంగా వస్తుందండి. బట్ ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయితే కనుక లుక్ మాత్రం అదిరిపోవాల్సిందే. నేను మీకు ఒక ఐడియా కోసం చూపెడుతున్నానండి, జస్ట్ ర్యాండమ్గా మీకు అయితే కనుక శారీ అనేది వేసి మనకి ఈ శారీ అయితే కనుక లైట్ వెయిట్ మెటీరియల్లో ఇక్కత్ రిలేటెడ్ ప్రింట్ తీసుకుని వచ్చిందండి. కలర్ చూసారా, బట్ ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఇంకా బాగా కనపడుతుందండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఇది అవైలబుల్గా ఉందండి. మెయిన్గా ఏంటంటేనండి మ్యామ్ దగ్గర నేను గమనించింది బయట కన్నా ఆన్లైన్ కన్నా షాప్స్ కన్నా కూడా చాలా రీజనబుల్గా అయితే కనుక పెట్టుకుని తను సేల్ చేస్తారు కాబట్టి సో మనం అయితే కనుక బ్యాక్ టు బ్యాక్ మ్యామ్ కలెక్షన్స్ని ఇస్తూనే వస్తున్నాము. ఎందుకంటే మన ఫాలోవర్స్కి ఒక రూపాయి మీకు కూడా తక్కువ దొరుకుతుంది బయట కన్నా కూడా అని నేను మీ వరకు ఇవన్నీ షేర్ చేశాను. తప్పకుండా ఇందులో మీకు ఏది నచ్చినా కానీ మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. మీకు శారీ వేసాక కూడా లుక్ అనేది మీకు ఇట్లా వస్తుందండి. చాలా బాగుందండి. గిఫ్టింగ్ కానివ్వండి, మీరు తీసుకోవాలనుకున్న అ- అసలు చూస్తే ఎవ్వరు కూడా ఇంత రీజనబుల్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇది మీకు దొరికిందని ఎవ్వరు అనుకోరు. అది ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మీరు కంపేర్ చేసుకోవచ్చు బయట కన్నా కూడా. సో కలర్ చార్ట్ కూడా ఉంది, క్లాస్గా ఉంది. మీరు సింగిల్ స్టెప్ వేసుకున్నా కానీ చక్కగా లుక్ ఉంటుందండి. ఒక పట్టు చీర కట్టుకున్న లుక్ ఉంది. అండ్ నాకైతే క్వాలిటీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి హండ్రెడ్ పర్సెంట్ పెట్టవచ్చు అండి, నిజంగా వర్త్. ఇది ఓవరాల్ లుక్. అయితే కనుక మరొక చీర అండి, ఇది కూడా బాగుంది, కొత్తగా వచ్చిందనమాట. ఈ ఈ ఎలిఫెంట్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఓన్లీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే కనుక ఉందండి. శారీ ఒకసారి ఓపెన్ చేస్తానండి. ఎంత బాగుందంటే మెటీరియల్ దూదున్నట్టుందండి నిజం చెప్పాలంటే. ఇది కూడా రఫ్ అండ్ టఫ్ కాగుతుంది. మీరు కట్టుకోవాలనుకుంటే మాత్రం ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అండి. అసలు ఇంకా దూద్ అన్నానంటే కంపేర్ చేశానంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఫ్యాబ్రిక్ ఫస్ట్ ఏ క్వాలిటీలో ఉందని. ఇక్కడ నుంచి మనం పళ్ళుని చూస్తున్నామండి. ఇది పళ్ళు కాన్సెప్ట్ అన్నమాట. సన్న బార్డర్ వచ్చేసింది పైన కింద కూడా. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి చిన్న ఎలిఫెంట్ ఈ కాన్సెప్ట్ అంబారీ స్టైల్ తీసుకుని అయితే కనుక మనకి శారీ డిజైన్ అనేది ఈ విధంగా ఇచ్చారండి. ఇది కూడా బాగుంది యాక్చువల్గా. లైట్ వెయిట్లో only five hundred rupees free షిప్పింగ్లో మంచి డార్క్ కలర్లో ఎంత బాగుందండి. కలర్స్ చూడండి మీరు ఫస్ట్ అయితే కనుక మీకు నచ్చిన కలర్ని బట్టి అయితే కనుక తీసుకోండి. శారీ కూడా లెంత్ ఉందండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ సాఫ్ట్గా ఉంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ ఈ విధంగా అయితే కనుక వచ్చింది. ఇది కింది సైడ్ బార్డర్తో అయితే కనుక శారీ బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లుక్ అనేది బాగా కనపడతాయండి. బ్లౌజ్ని బట్టే మనకి ఆ శారీ లుక్ అయితే కనుక తెలుస్తుందండి. సో చాలా బాగుంది ఇది కూడా, కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ quality. Only five hundred rupees free shipping అండి. ఖచ్చితంగా మనీ వర్త్ ఇది కూడా మీకు.
సో స్క్రీన్ షాట్ చేసుకునండి, డిస్ప్లే పైన నెంబర్కి మీరు ఎంక్వైరీ చేయండి. Rudra collections వారిని కాంటాక్ట్ అయితే కనుక సో మీకు ఈ సారీ అయితే పే చేయగానే మీకు ట్రాక్ ఇచ్చేస్తారు, దాన్ని బట్టి మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అండి. ఓవరాల్గా మనకి ఇది సారీ లుక్ చాలా నచ్చింది నాకు యాక్చువల్గా. ఈ colour combination, design, soft fabric, light weight ఇలా ఉంటుందండి. స్టిచ్చింగ్ తర్వాత ఇంకా బాగా కనబడుతుంది. శారీస్తో పాటుగా లాస్ట్ టైం మనం చెప్పామన్నమాట వర్క్ బ్లౌజెస్ అవైలబుల్గా ఉంటాయి, నైటీస్, కుర్తీస్ ఉంటాయి అనేసి. సో చాలా మంది కూడా అడిగారంట. ఈసారి నేను శాంపిల్ కోసం ఒకటి రెండు అయితే కనుక ఇవి కూడా తెప్పించాను, క్వాలిటీ ఎట్లా ఉందో చూద్దాం అనేసి. సో ఇవి కూడా నండి మీకు round neck four hundred, like frock style అయితే ఫోర్ ఫిఫ్టీ, కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక మీకు బడ్జెట్ రేంజ్లో ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి, సైజెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఇట్లా ఉంటాయన్నమాట. మీరు చూడొచ్చండి, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో మీకు నైటీస్ అనేది that free షిప్పింగ్లో అయితే కనుక ఎక్కడ దొరుకుతుందో చూడండి. ప్రాపర్ లాంగ్ ఉంది, ఫ్యాబ్రిక్ మందంగా ఉంది, మెటీరియల్ సాఫ్ట్గా ఉందండి. ఇదైతే కనుక ఇంకొక డిజైన్ ఇప్పుడు బాగా ఇప్పుడు వేసుకుంటున్నారు కదా యంగ్స్టర్స్ కూడా బాగుంటాయి అనమాట. ఇట్లా ఫ్రాక్ స్టైల్లో వస్తుందండి, నైటీ లాగా కాకోకుండా కొంచెం లాంగ్ గౌన్ స్టైల్లో ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఇది ఇది ఒక డిజైన్ అండి. ఇప్పుడు ఇది బాగా దొరుకుతున్నాయి కదా, ఇలాంటివి అయితే ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. షార్ట్ లైన్ స్లీవ్స్ పైన మనకి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా సేమ్ మనకి ఇంట్లో మ్యాక్సీ డ్రెస్సెస్, లాంగ్ గౌన్స్ వేసుకుంటే ఎలా ఉంటాయండి అలాగే వస్తాయన్నమాట. సో నైటీ మెటీరియల్ పైన తీసుకుని కాటన్ పైన ఇస్తారు కాబట్టి కంఫర్ట్ కోసం అండి. ఇది గౌన్ స్టైల్, ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లాంటి డిజైన్స్, ప్రింట్స్, సైజెస్ ఇవన్నీ కూడా నైటీస్ అనేది మ్యామ్ దగ్గర అవైలబుల్. జస్ట్ నేను మీకు ఐడియా కోసం ఈ ఈ ఇవి షేర్ చేస్తున్నానండి. మనకి బ్లౌజులు అయితే లాస్ట్ టైం కూడా నేను మీకు షేర్ చేశాను, ఒక four to five designs five hundred రూపీస్లో number of different varieties free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. రాబోయే శ్రావణ మాసం కాబట్టి ఎవరైనా ఒకవేళ తీసుకోవాలనుకుంటేనండి చక్కగా ఉంటాయి మ్యామ్ దగ్గర క్వాలిటీ కానివ్వండి. హాఫ్ పట్టు మెటీరియల్ పెడతారు, క్వాలిటీ థ్రెడ్ పెడతారండి. సో ఎవరు కూడా ఇవ్వలేనటువంటి ప్రైస్లో అయితే కనుక మనకి ఇవన్నీ మ్యామ్ దగ్గర కూడా ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. సరే కదా అండి, ఓవరాల్గా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా మీ షాపింగ్కి ఇది ఒక మంచి వీడియో అవుతుందని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా. తప్పకుండా మీ వారికి కూడా ఈ వీడియో అయితే కనుక హెల్ప్ అవుతుంది కాబట్టి ఓన్లీ మన ఫాలోవర్స్ లైక్ కొట్టేసి వెళ్ళిపోకండి అండి, షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మీ త్రూ ఒక మంచి వీడియో ఫార్వర్డ్ అయినట్టే తక్కువ రేట్లో వాళ్ళు కూడా కొనుక్కుంటారు. ఏం డౌట్ ఉన్నా ఇంకా డిస్ప్లే పైన Rudra collections వారి కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. లేదు నన్ను ఏదైనా అడగాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you, take care, happy shopping, bye bye.